ప్రజలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. కాలుష్యం, పొల్యూషన్ ఎలా అది అంతర్జాతీయ సమస్యలాగా అయిపోయింది. ఎందుకంటే మనకు తెలియకుండానే మనం తాగే నీటి కాలుష్యం ఉన్నది. నీటి కాలుష్యం అంటే జల కాలుష్యం, ఇంకా వాయు కాలుష్యానికి అంతే లేదు. ఆ ఫ్యాక్టరీల నుంచే కాకుండా వ్యవసాయ రంగం నుంచి కూడా కాలుష్యం తయారవుతూ ఉంది. అదేవిధంగా శబ్ద కాలుష్యం ఒకటి వచ్చింది. అసలు ఎన్విరాన్మెంట్ అంతా కూడా ప్రకృతి, పర్యావరణం అతినీలలోహిత కిరణాల పరిస్థితికి నెట్టివేయబడుతుంది. ఓజోన్ పొర కూడా చిల్లిపడ్డటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది అంతర్జాతీయ సమస్య క్యూటో ఒప్పందం దాకా వెళ్ళిపోయింది. వరల్డ్ లెవెల్లో పర్యావరణాన్ని పరిరక్షించడానికి, భవిష్యత్ తరాలకి మంచి పర్యావరణాన్ని ఇవ్వడం కోసం అంతర్జాతీయంగా చట్టాలు కూడా తయారు చేశారు. ఐక్యరాజ్య సమితి దీని మీద ప్రత్యేకమైనటువంటి ఎజెండాతో ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇలా పరిస్థితి ఉన్నది. సో ఒకవైపు ఎన్విరాన్మెంటల్కి సంబంధించి ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటిది పోయి భూగర్భ వనరులు, ఖనిజ వనరుల్ని ఏదైతే ఉన్నదో వాటిని పరిరక్షించుకోవాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది చేయకుండా, ఇది అవసరం మేరకు భూగర్భ వనరుల్ని, సహజ సంపదని వాడుకోవాల్సిందే. పునరుత్పత్తి అయ్యే వనరులు ఉంటాయి, పునరుత్పత్తి కాని వనరులు ఉంటాయి. కానీ అవసరం మేరకు వాటిని ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ కొద్దిమంది పెట్టుబడిదారుల, మల్టీనేషనల్ కంపెనీల ప్రాపకం కోసం, వాళ్ళు ఇచ్చే కమిషన్ల కోసం అప్పలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అందులో ఉన్నటువంటి అందరూ లేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేను ఎరిగినంత వరకు చాలామంది అతి నిజాయితీ పరులు ఉన్నారు. సో పెట్టుబడిదారీ విధానమే సర్వాంతర్యామి, అదే సర్వరోగ నివారణ వ్యవస్థలాగా ఉన్నది. అది పెట్టుబడిదారీ సమాజం. మనం దాని మూలాలు, అంతకుముందు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ, దాని మూలాలు బానిస వ్యవస్థ, వాళ్ళంతా కూడా అదే బ్యాచ్, అదో సంతతి, రావణాసురుడి సంతతిలాగా. సో అందుకోసం స్వప్రయోజనాలు ఉంటాయి తప్ప ప్రజల మీద వాళ్ళకి ప్రేమ ఉండదు, దేశం మీద ప్రేమ ఉండదు, ప్రకృతి పర్యావరణం మీద ప్రేమ ఉండదు. సెల్ఫిష్గా మేమెంత ఇప్పుడున్నాం, మేము ఎంత బాగుండాలి, 5 తరాలకు 10 తరాలకు సంపాదించుకొని పెట్టు, ఇదే ఎజెండా తప్పితే మరొకటి ఉండదు. సో అందుకోసం ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం అయితే ఈ సందర్భంగా ఉందనేది గుర్తు చేస్తూ నేను ఈ అంశాన్ని కొనసాగిస్తాను. మనం పాలని లీటర్లో కొలుస్తాం, బెల్లాన్ని పంచదారని కేజీల్లో కొలుస్తాం. అట్లనే కాలుష్యాన్ని, ముఖ్యంగా వాయు కాలుష్యాన్ని AQI పేరుతోని, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పేరుతోని కొలుస్తాం. ఇది ఢిల్లీ నగరంలో తీసుకున్నప్పుడు 10 నుంచి 40 సిగరెట్లు తాగినట్టుగా ఉన్నది పొల్యూషన్. 300 నుంచి 450 పొల్యూషన్ అన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇది ప్రమాద గంటకెళ్ళే. చాలా ఇక దీపావళి పండుగ జరిగితే 10 రోజులు విద్యా సంస్థలకి సెలవులు ఇస్తూ ఉన్నారు.
సో ఇక పిల్లలు, వృద్ధులు, సిక్ అయినటువంటి అనారోగ్యవంతులకు సంబంధించి చాలా అంత కరెక్ట్ అయిన పరిస్థితులు కూడా కావు ఢిల్లీలో నివాసం ఉండటం. సో దేశ రాజధాని, మరి మెట్రోపాలిటన్ సిటీలకి ప్రకృతి పర్యావరణం వర్తించదా? సో దేశవ్యాప్తంగా చాలా విశాలమైంది. ట్రైన్లు ఉన్నాయి, ఫ్లైట్లు ఉన్నాయి, 2 వీలర్స్ ఉన్నాయి, 3 వీలర్స్ ఉన్నాయి, 4 వీలర్స్ ఉన్నాయి. ఒక్క జంక్షన్ చేసేసి కట్టేస్తా ఉన్నారు. ఫారినర్స్ కంటే చుట్టూ సముద్రాలు, ఇంగ్లాండ్ వాళ్ళు ఉన్నారు సముద్రాలు ఎక్కడుంటే ఆడనే కట్టుకోవాలి, మనకి అది ప్రాబ్లం లేదు కదా. సముద్రాలు అవుట్కట్స్లో ఉన్నాయి, ఎవరో మధ్యలో ఉన్నాం, మనకి వైపు రావయ్యి, మనకి కింద ఉన్నాయి బంగాళాఖాతం, అరేబియా మహాసముద్రం, హిందూ మహాసముద్రాలన్నీ అటు అటు చచ్చినాయి అవి. మరి ఎందుకు రౌండ్ అప్ చేసి కట్టేస్తా ఉన్నారో అర్థం కాదు. ఢిల్లీ చుట్టూ చాలా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా స్థలాలు ఉన్నాయి, కేంద్రీకృతం చేసి కడతా ఉన్నారు. అది ఛాలెంజింగ్గా తయారవుతూ ఉంది భవిష్యత్ తరాలకు సంబంధించి. మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు వాయు కాలుష్యం ఢిల్లీలో. సో ఇట్లాంటి దానివల్ల గుండె సమస్యలు వస్తాయి, ఊపిరితిత్తుల సమస్యలు, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఉంటాయి, పేషెంట్స్ పరిస్థితి, ప్రకృతి పర్యావరణం పరిస్థితి, లైఫ్ స్పాన్ తగ్గటం ఇవన్నీ ఉన్నాయి. సో ఇది పరిస్థితి. పార్లమెంటు సమావేశాలప్పుడు ప్రతిపక్షాలు అరవటం, చర్చ కోసం పట్టుబట్టడం, లేబర్ కోడ్ల అమలు, జీరామ్జీ లాంటి చట్టాల సవరణ మీద శ్రద్ధ. అదే వాళ్ళేం పేరు మారుద్దామనేది, వీళ్ళు ఇదే ఉంచమనేది అధికార ప్రతిపక్ష సభ్యులకు సంబంధించి. గాంధీజీని పేర్లు తీసేస్తే మహాత్మా గాంధీని మర్చిపోతారా ఏంది భారతదేశ ప్రజలు? అది పిచ్చితనం తప్ప మరొకటి కాదు. మహాత్మా గాంధీ పేరు డబ్బులు నోట్ల మీద తీసేసినా మహాత్మా గాంధీని మర్చిపోరు. ఎందుకంటే దేశానికైనా జాతిపిత. మీరు ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా, అంగీకరించే వాళ్ళు అంగీకరించండి, పూజించేవాళ్ళు పూజించండి, ద్వేషించేవాళ్ళు ద్వేషించండి. Mahatma Gandhi real leader. మనిషి అయిన తర్వాత వందలో కొంత పొరపాట్లు ఉండొచ్చు. వందలో మహాత్మా గాంధీలో కూడా కొన్ని ఆయన ఉద్యమాలు చేసే క్రమంలో కొన్ని పొరపచ్చాలు జరిగి ఉండొచ్చు. సహాయ నిరాకరణ ఉద్యమాలు అంటే జరిగి ఉండొచ్చు. సో నా మటుకు నేను 95 నుంచి 99 మార్కులు వేస్తాను మహాత్మా గాంధీకి. 1-2 పొరపాట్లు ఉండొచ్చు. మనిషి నేను చేసినా, మీరు చేసినా, మహాత్మా గాంధీ చేసినా, ఇంకొకటి చేసిన ఉద్యమం చేసేటప్పుడు ఆ క్రమంలో కొన్ని ఫ్లోటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అధినాయకుడిగా. సో అవన్నీ ఒక్కొక్కసారి మరి నరేంద్ర మోడీ కూడా నోట్ల రద్దు కానీ, జనధన అకౌంట్ల ఖాతాల్లో జీరో బ్యాలెన్స్ అని స్టార్ట్ చేసి ఉన్నాయి కదా. అంత మాత్రాన నరేంద్ర మోడీని మనం ఫెయిల్యూర్ లీడర్ అనలేము కదా. కరోనా వ్యాక్సిన్ దగ్గర నుంచి కరోనా టైంలో ఇవన్నీ ఉన్నాయి. సో అందుకోసం ఏదో ఒక 2% 5% లోపాలను పెట్టుకుని నాయకుడిని, అధినాయకుడిని చేసినంత మాత్రం నష్టమేం జరగదు. సో భారత్లో నీటి కాలుష్యంతో పాటు వాయు కాలుష్యం ఉన్నది. ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల ఇట్లా తయారవుతూ ఉన్నది. Central pollution control board వాళ్ళు సుప్తావస్థలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎన్విరాన్మెంటల్కి సంబంధించినటువంటి కాలుష్య నియంత్రణ అధికారులు మాత్రం గాలికి వదిలేశారు. వాళ్ళ విధుల్ని, కర్తవ్యాలను, జీతాలను పుక్కడగా బుక్కడగా బుక్కడాగా తీసుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా 254 ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ కొలిచే కేంద్రాలు ఉంటే సగటున రోజువారీ బులెటిన్ విడుదల చేసే వరకు పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. AQI ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి సిపిసిబి కేటగిరీలో వాయు తీవ్రతను కొంత తగ్గించి సూచిస్తున్నట్లుగా ఉంది. సో ఒకటే మొక్కలు పెంచడమే దానికి పొల్యూషన్, మొక్కలు పెంచడమే దానికి సొల్యూషను, దాని పరిష్కార మార్గంగా మనకు కనపడుతుంది. ఆ వైపు అడుగులు పడాలి. వరుస పెట్టి సిటీకి ఆనుకొని కట్టుడే కాకుండా రియల్ ఎస్టేట్లు పరిసర సిటీలను కూడా ప్రమోట్ చేసే ప్రయత్నం చేయండి. హైదరాబాదు, ముంబైయో, ఢిల్లీయో కాకుండా చాలా ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కట్టండి. మధ్యలో ఎన్వైరన్మెంట్ అపార్ట్మెంట్లు కట్టినప్పుడు కొంత ఎంత ఉండాలి. నేను మేడ్చల్ రంగారెడ్డి అనుకుంటాను, అపార్ట్మెంట్కి వెళ్తే 100 ఎకరాల అపార్ట్మెంట్ కడతా ఉన్నారు 1000 కుటుంబాలకి. మరి కుటుంబాలంటే ఒక ఇయర్ అనుకోండి, 100 ఎకరాలు మంచిదే కదా. గార్డెన్ ఉంది, చెట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, అట్లా కట్టండి. కొన్ని అపార్ట్మెంట్కి వెళ్ళాను కాబట్టి నాకు సడన్గా అది గుర్తొచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. అరే టిక్కీ గదులలో వాడికి ఒక చెట్టు నాటుకోది కాదు, ఒక కోడి పిల్ల పెంచుకోది కాదు, ఒక కుక్క పిల్లలు పెంచుకోది కాదు, ఒక మొక్క నాటుకోది కాదు, ఒక ఎండ ముఖం తెలియదు. ఏందో ఈ అపార్ట్మెంట్లు అట్లా కట్టి కట్టి ఎటు పోయి తీసిపోదాం అనుకుంటున్నారు దేశాన్ని. ఇది స్థలం లేనట్టు, ఇదే ఇజ్రాయెల్లో పాలస్తీనా లాగా స్థలం లేనటువంటి దేశాల్లాగా తయారైంది. లేదా మలేషియా, వాటికన్ సిటీ లాగా చిన్న దేశాలు కావు కదా అవి, భౌగోళికంగా చాలా విస్తీర్ణం కలిగి ఉన్నాయి కదా. సో వికేంద్రీకరణ కాకుండా, ఏకీకృతం కాకుండా దాన్ని పారదర్శకంగా కట్టుకుంటూ పోతే ఈ సమస్యలు సగం సమస్యలు తగ్గుతాయి. రాష్ట్రంలో అడవి ప్రాంతం 24% ఉన్నట్టుగా అటవీ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. 33 ఉండాలి కదా, ఎందుకు తగ్గుతూ ఉంది? మాట్లాడితే మీరు ఆదివాసీల మీద పోతారు. 1 of 70 act ఉన్నా కూడా పెద్దోళ్ళకి ఒక న్యాయం, పేదోళ్ళకి ఒక న్యాయం దేశంలో ఇవన్నీ ఉన్నాయి. సో అందుకోసం పట్టణ ప్రాంతాలకు సంబంధించి హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మెదక్, నిజామాబాద్ ఇట్లా పట్టణ కేంద్రాలే బేస్డ్గా కాకుండా పరిసర ప్రాంతాల బేస్డ్ ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో జిల్లా కేంద్రాలు, రాష్ట్ర కేంద్రాలు, జాతీయ కేంద్రాలు సిటీస్ కాకుండా మిగతా గ్రామీణ పరిసరాలకు సంబంధించి, పరిసర ప్రాంతాలకు సంబంధించి డెవలప్మెంట్ చేయడం ద్వారా సగం కాలుష్యాన్ని తగ్గించడానికి అవసరం. లేకపోతే ఆ చుట్టూ కట్టి అసలు ఒక్క మొక్క ఉండదు. కొన్ని కొన్ని కాలనీలకు వెళ్తాను మా ఖమ్మం నుంచి హైదరాబాద్ దాకా కొన్ని కాలనీలకు వెళితే అర కిలోమీటర్ దూరం, ఎంత దూరం నడిచినా ఒక మొక్క కానట్లా, ఒక చెట్టు కానట్లా, ఒక తీగ కానట్లా, తీగ మొక్క కూడా. మరి ఎట్లా పొల్యూషన్ కంట్రోల్ అయ్యేది ఎట్లా? సో అందుకోసం దాని మీద ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో బడ్జెట్లో 10% బడ్జెట్ కేటాయించాలి. 2022-23లో 14%, 965 నర్సరీలు ఏర్పాటు చేసి 270 కోట్ల మొక్కలను నాటినట్లుగా.
లెక్కలు చెప్తా ఉన్నారు. ఎవడు లెక్కలు ఆ డిపార్ట్మెంట్ వేసి పంపిస్తున్నాడు. ఫోటోలు తీసి ఆ ఏ స్టేజ్లో ఉన్నా చూపించాలి. సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడైనా మొక్కలు పెంచారో చెప్పాలి, డిఆర్డిఏ వాళ్ళు ఎన్ని పెంచారో చెప్పాలి, పోలీస్ వాళ్ళు ఎన్ని పెంచారో చెప్పాలి. ఎప్పుడు లా అండ్ ఆర్డరేనా? ఇక లా అండ్ ఆర్డర్ మీరు లేకపోతే మీరు చేసే లా అండ్ ఆర్డర్లు మాకు తెలుసులే, కానీ ఎన్విరాన్మెంట్ కూడా కేటాయించాలి భవిష్యత్ తరాలకు సంబంధించి. 10,000 కోట్లకు పైగా బడ్జెట్ అయింది, 1,00,000 కోట్లు బడ్జెట్ కేటాయించండి భవిష్యత్ తరాలకి. ఈ తరాలు కూడా బాగుండాలి కదా. మరిన్ని చెట్లు ఉంటే ఏసీలతో, కూలర్లతో, కరెంటుతో పని ఉండదు కదా. ఆ డబ్బులు వృధా ఖర్చు ఉండదు కదా. ఆ వైపు అడుగులు పడాల్సిన అవసరం ఉంది, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా.